వన్యప్రాణుల సంరక్షణ చట్టంపై అవగాహన. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామంలో వన్యప్రాణ సంరక్షణ చట్టంపై అవగాహన చేశారు. రాత్రిపూట విద్యుత్ తీగలు అమర్చడం, మూగజీవాలను హతమార్చడంపై వేటాడడం నేరమని అన్నారు. ఎలాంటి నేరాలకు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో section officer Balakrishna, beat officer Srinath, యువకులు అంజయ్య, సీతారాం, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
గొంతు సంపాదించిన అవసరం మాకు లేదు. మేము ఒకసారి ఖచ్చితంగా చెప్పే తీరుతాం. ఆ విషయాల్లో కోనంపేట విలేజెస్ మేము చెప్పినట్టే మీ ద్వారా ఖచ్చితంగా రాదో మాకు తెలియదు, కానీ కొన్ని విషయాలు ఏంటంటే పూర్తిగా డప్పు కొట్టి చెప్పేటివి ఉండేవి. కొంత ఈ కరెంటు తీగలేసి పశువులను చంపుకొని మనుషులు చచ్చిపోయి దాని వెనక ఏదో మిస్ అయింది కానీ దానికి మనిషి చచ్చిపోయి ఇవన్నీ లుచ్చ పనులు చెత్త పనులు చేయరు. ఏమన్నా ఉంటే మనం బతికే పని చేసుకోవాలి, అంతేగాని ఏదైనా చంపి దాని మీదకి వెళ్ళి మాంసం దాన్ని అమ్ముకుంటా, ఆడు అమ్మితే గుడుంబ కొనుక్కుంటా, ఏదో తాగుతా పడుకుంటా అంటే ఇది మంచిగా ఉండదు. అట్లా అదొకటి మాత్రం గమనించండి. అది కూడా పాయింట్ అవుతుంది ఒక ఫోటో. ఇక ఇదైతే వర్క్ పాయింట్ కాబట్టి ఓకేనా శ్రీనాథ్? మంచి క్యాప్చర్ వచ్చింది చూడు.